నమస్తే, నేను Roja. Welcome to special debate. Deadline దగ్గర పడుతోంది. హెడ్లైన్ అవ్వడం ఖాయమా? తెలంగాణలో ఎన్నికల నగారా మోగనుందా? ఆయారాం గయారాంలతో హస్తం చిక్కుల్లో పడిందా? అందుకే అనర్హత వేటు వేయాలని గులాబీ దళం పట్టుబడుతోందా? దివంగత ప్రధాని రాజీవ్ గాంధీ తీసుకొచ్చిన చట్టానికి సీఎం రేవంత్ రెడ్డి తూట్లు పొడిచారా? సుప్రీంకోర్టు సూచనతో తెలంగాణ సభాపతి ఏ నిర్ణయం తీసుకుంటారు? అసలు బీఆర్ఎస్ లీడర్ల ధీమా కారణాలేంటి? ఆ 10 మంది ఎమ్మెల్యేల ఫ్యూచర్ ఏంటి? ఇలా అనేక సందేహాలు అందరి మదిలో మెదులుతున్నాయి. బైపోల్ సస్పెన్స్ పై ఇవాల్టి special debate. Supreme court deadline దగ్గర పట్టడంతో జంప్ జిలానీలో హై టెన్షన్ మొదలైంది. ఇప్పటికే ఎంక్వైరీ షురూ చేశారు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. పార్టీ ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై దాఖలైన అనర్హత పిటిషన్ల విచారణను ప్రారంభించారు. దీంతో అక్టోబర్ 6 వరకు అసెంబ్లీ ప్రాంగణంలో ఆంక్షలు విధించారు. ఇప్పటికే నలుగురు ఎమ్మెల్యేలను క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు. సభాపతి ముందు హాజరైన వారిలో ఎమ్మెల్యేలు ప్రకాష్ గౌడ్, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, కాలే యాదయ్య ఉన్నారు. మరికొందరిని అక్టోబర్ 1న క్రాస్ ఎగ్జామినేషన్ చేయనున్నారు. దేశంలోని రెండు రాజ్యాంగ వ్యవస్థలకు సంబంధించిన అంశం కావడంతో సుదీర్ఘ వాదనలు విన్న సీజేఐ జస్టిస్ గవాయ్ ధర్మాసనం 3 నెలల్లోగా చర్యలు తీసుకోవాలని తెలంగాణ స్పీకర్కు ఆదేశించింది. అక్టోబర్ 31వ తేదీలోపు ఫిరాయింపు పిటిషన్లపై సభాపతి నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. దీంతో ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే దానిపై ఉత్కంఠ నెలకొంది. ఏళ్ల తరబడి పార్టీ ఫిరాయింపు పిటిషన్లు పెండింగ్లో ఉంచడం సరికాదని, ఆలస్యం జరిగే కొద్దీ ఫిరాయింపుదారులు ప్రయోజనం పొందుతారని, ఇలా చేస్తే రాజ్యాంగాన్ని ఉల్లంఘించినట్టే అవుతుందని ధర్మాసనం హాట్ కామెంట్స్ చేసింది. ఇరు వర్గాల వాదనలు విన్న సుప్రీంకోర్టు తొలుత 2025 ఏప్రిల్ 3న 8 వారాలకు తీర్పు రిజర్వ్ చేసింది. ఆ తర్వాత 2025 జూలై 31న తీర్పును వెలువరించింది. ప్రజా తీర్పును కాదని తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ నుంచి గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. పార్టీ మారిన వారిలో Khairatabad MLA Danam Nagender, station Ghanpur MLA Kadiyam Srihari, Bhadrachalam MLA Tellam Venkatrao, Banswada MLA Pocharam Srinivas Reddy, Gadwal MLA Krishnamohan Reddy, Chevella MLA Kale Yadaiah, Rajendranagar MLA Prakash Goud, Serilingampally MLA Arikepudi Gandhi, Patancheru MLA Gudem Mahipal Reddy, Jagtial MLA Sanjay కుమార్లు ఉన్నారు.
మరోవైపు ఉప ఎన్నికలకు గులాబీ కారు రెడీ అవుతోంది. సార్ వస్తున్నారు, ఇక సమరమేనంటున్నారు బీఆర్ఎస్ కార్యకర్తలు. బైపోల్లో తమ గెలుపు తథ్యమంటున్నారు కారు లీడర్లు. ఆ దిశగానే అడుగులు వేస్తున్నారు. అయితే 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు రావని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. కానీ పరిస్థితి చూస్తుంటే భిన్నంగా ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఫిరాయింపు ఎమ్మెల్యేల భవిష్యత్తుపై అనిశ్చితి తొలగడం లేదంటున్నారు. రైట్, ఇక బైపోల్స్